జనరల్‌గా ఆహ్, ఫోక్ సాంగ్స్‌కి ఎక్కువగా నేను ప్రయారిటీ ఇంపార్టెన్స్ ఇస్తారు. బట్ ఇది చూసుకుంటే మొత్తం డిఫరెంట్ ఆల్బమ్ సాంగ్.
అవును.
దీంట్లో ఏం నీకు నచ్చింది? అండ్ నిన్ను ఇష్టపడే ఆడియన్స్ ఉన్నారు. సో వాళ్ళకి ఇది ఎంతవరకు రీచ్ వెళ్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారు స్టార్టింగ్లో?
బిందు స్టూడియోస్ వాళ్ళు కాంటాక్ట్ అవ్వగానే ఫోక్ సాంగ్ అన్నారు. బట్ ఎలా తీస్తారు, మాకు ఫోక్ సాంగ్ అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే ఏదో ఒక విలేజ్కి తీసుకెళ్తారు, అక్కడ వన్ డే ఈవినింగ్ కల్లా షూట్ అయిపోతుంది ఇలా అనుకున్నాం. కానీ వాళ్ళు పెట్టే బడ్జెట్ అండ్ వాళ్ళు ప్రతిదీ వాళ్ళు చూసుకోవడం కూడా చాలా మంచిగా చూసుకున్నారు. నాకు ఇది చెప్పిన తర్వాత సరే మంచిగా చేయాలి. అండ్ కొరియోగ్రఫీ వీళ్ళందరి గురించి అడిగితే మాస్టర్ పేరు చెప్పారు. నేను ఫస్ట్ మాస్టర్ని కలిసింది మొన్న రీసెంట్గా పట్టు పట్టు చీర అందులో.
అది ఇప్పుడు ఇప్పుడు అవును మీరు
అవునా? ఫస్ట్ అక్కడే కలిసారా? అలా అనిపించట్లేదు అక్కడ.
<laughs> అంటే
అట్లా ఉంటుంది.
మనతో అట్లా ఉంటుందంట
అంటే ఫ్రెండ్లీ, మన ఫ్రెండ్లీ నేచర్ కదా కొంచెం, మన నేచర్ లాంటిది
కొంచెం కొంచెం కొంచెం
ఎక్కువ
కొంచెం.
అలా కాదు.
చూసారా, ఫస్ట్ టైంకి ఇలా అంటున్నారంటే.
ఇది చాలా కొంచెం లేదు. అయ్యో ఓకే నెక్స్ట్.
సో ఆ సాంగ్ అక్కడ నేను మాస్టర్తో వర్క్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సాంగే మాస్టర్తో చేశాను అనమాట. అది చాలా హ్యాపీ అనిపించింది. అండ్ లీడ్ అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను Dhee Raju అన్నతో చెయ్యాలి చేయాలి అని.
రాజు అంటాను, అన్న అన్న అంటాను, చెప్పు.
<laughs> లేదు అన్న చాలా ఫ్రెండ్లీ.
లేదు, చాలా ప్రోమోలు పడుతున్నాయి కదా ఈ మధ్యన.
అయ్యి ఎందుకులే అన్న.
ఓకే చెప్పండి.
సో రాజు అన్నతో ఎప్పటి నుంచో చేయాలని అనుకుంటున్నాను. సో బిజీగా ఉంటాడని అనుకున్నాను, ఒప్పుకుంటాడని అసలు అనుకోలేదు. ఎందుకంటే డీ షెడ్యూల్
బిజీగా ఉన్నా కొన్ని ఒప్పుకుంటారు ప్రాజెక్ట్ నచ్చితే, అంతేగాని ఖాళీగా ఉన్నారని అనుకో. ఎందుకంటే
ఖాళీగా ఖాళీగా ఉన్నారని కాదు,
ప్రాజెక్ట్ నచ్చితే,
యా ప్రాజెక్ట్ నచ్చితే అంతే కదా.
నచ్చితేనే
చెప్పండి.
ఈవెంట్స్ డీ షోస్ అన్నీ మేనేజ్ చేయాలి కదా, కొంచెం బిజీ ఉంటారేమో ఒప్పుకోరేమో ఈ సాంగ్కి అని అనుకున్నాను. సో ఒప్పుకున్న తర్వాత హ్యాపీ రాజు అన్నతో చేయడం. దాని తర్వాత ఈశ్వర్ మాస్టర్తో వర్క్ చేయడం ఒక అదృష్టం.
అదృష్టం అని అదృష్టం.
చాలా
చాలు చాలు చాలు, రావట్లేదు
ఇంకా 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 చెప్పు అన్నారు.
మాటలు రావట్లేదు మాస్టర్, చాలా
రావట్లేదు, అది రావట్లేదు సార్.
తీ బయటిది.
రావట్లేదు.
కొంచెం గట్టిగా లాగండి వస్తాయి.
చాలా హ్యాపీ మాస్టర్తో వర్క్ చేయడం. చాలా ఫ్రెండ్లీ మాస్టర్. షూట్ అంటే మాకు షూట్లో అనిపించలేదు నిజంగా, ఒక పిక్నిక్కి వెళ్తాం చూడండి.
నిజంగా ఎవరు అంటే షూట్ నిజంగా మీరు వచ్చి ఉంటే కనుక, అంటే మీరు ఎవరైనా సరే వచ్చి ఉంటే షూట్కి, నేను మైక్లో నాకు ముందే, కానీ మాస్టర్ కాబట్టి కొంచెం కంట్రోల్గా ఉండడానికి ట్రై చేస్తా. షూట్లో కూడా ఎక్కువ అంటే హ్యూమర్ ఎక్కువ, హ్యూమర్ సెన్స్ ఎక్కువ.
చెప్పేస్తారు. అంతే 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 అంతే.
అండ్ ఇది ఇది కరెక్ట్ అయిపోయింది, ఇది కరెక్ట్ అయిపోయింది.
ఓకే
అది ఏమైపోతుంది అంటే ఇప్పుడు ఎవరైనా సెన్స్ ఆఫ్ హ్యూమర్ మ్యాచ్ అయినా లిఖితాకి నేను నేను జస్ట్ నేను చూసినా కూడా అర్థమవుతుంది నేను ఏమనుకుంటున్నాను. అందుకే అంత ఇప్పుడు చూడండి, నేను జస్ట్ మీరు మాట్లాడతాం జస్ట్ అన్నా కూడా నేను ఏమనుకుంటున్నానో అర్థమైపోయి నవ్వేస్తుంది. నాకు నాకు నిజంగా చెప్పాలంటే రిహార్సల్ టైంలో నేను చాలా నేను మామూలుగానే ఒక ఫన్ ఫన్ జోన్లో ఉన్నాను, అంత అయిపోయింది, నేను కౌంటర్స్ కామెంట్ చేస్తున్నాను. లిఖిత ఎంత నవ్వుతుందంటే అంత నవ్వుతుంది. నేను అనుకున్నా ఎట్లా అర్థమవుతుంది లిఖితకి అసలు, నేను నేను చాలా చిన్నగా అంట అంత అనేసి ఒక చిన్న అనేసి వెళ్ళిపోతా కౌంటర్, ఆ కౌంటర్ నేను సాటిస్ఫై అవ్వడానికి అంట, ఓకే అమ్మ ఈగో సాటిస్ఫై అమ్మాయి అనేసాను రాని. కానీ అనేసిన తర్వాత లిఖిత చూస్తే నవ్వుతోంది, ఎప్పుడు వినిపించింది, నేను చాలా చిన్నగానే ఉంటా. సో అట్లాంటి కౌంటర్ షూట్లో కొన్ని వందలు షూట్ మొత్తం మైక్లో కౌంటర్స్ వస్తానని హ్యాపీగా, అంటే కష్టపడి చేశారా అంటే అట్లాంటిది ఏమీ లేదు, చాలా ఇష్టంగా నవ్వుకుంటూ జాలీగా డాన్సర్స్ కానీ వీళ్ళిద్దరు కానీ, అంటే ఇంకోటి వర్క్ వర్క్ జరిగింది, ఫన్కి ఫన్ జరిగింది, రెండు మిక్స్ అయ్యి పని పక్కన పెట్టడం అట్లా లేదు. డాన్సర్స్ మా డాన్సర్స్ ముఖ్యంగా చెప్పాలి, మా డాన్సర్స్ కానీ మా అసిస్టెంట్స్ కానీ వాళ్ళు కూడా రిహార్సల్ నుంచి టూ డేస్ షూట్ వర్క్ ఎక్కడ అలసిపోకుండా వన్ మోర్ టూ మోర్స్ ఏదైనా సరే ఎనర్జీ అదే ఎనర్జీతో చేశారు.
Super super.
So మన ఛానల్ Hit TV తరఫు నుంచి మా డాన్సర్స్ అందరికీ thank you, అసిస్టెంట్స్కి డాన్సర్స్ అందరికీ thank you.
Likhitha అంటే జనరల్గా మీది వైజాగ్, శ్రీకాకుళం, ఓకే.
హ్మ్. శ్రీకాకుళం.
సో అంటే ఇప్పుడు ఈ ఫోక్ సాంగ్స్ అనేవి ఎక్కువగా తెలంగాణ స్లాంగ్లో కానీ ఈ తెలంగాణ బ్యాక్గ్రౌండ్లో కానీ ఇవే ఎక్కువ వస్తాయి. సో అంటే మనకు కొన్ని దీనికి మనం యాప్ట్ అవుతామా, చేయగలమా అనే డౌట్స్ వస్తాయి. సో నువ్వు చేసినవన్నీ ఎక్కువ అవే. సో ఎలా కనెక్ట్ అయ్యావు ఏంటి
అంటే నేను పుట్టింది అంటే
శ్రీకాకుళం కానీ
నేను ఏమనలేదు, నేను జస్ట్ ఇంకా నేను నేను ఏమనలేదు,
గో రాజాని చూసి నవ్వారు మాస్టర్.
నేను ఇలా చూసి
జస్ట్ అట్లీస్ట్ చూసి నవ్వాడు, అది కూడా తప్పే.
ఏంటి సోదన్నట్టు చూసాను.
మరి
చిచ్చి అట్లేదు, శ్రీకాకుళంలో అన్నది కదా, నెక్స్ట్ ఏమంటారా
లేదు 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 లేదు
అలానే చూసారు కదా చెప్పు.
నేను అస్
లేదు లేదు.
ఓకే,
లిఖిత శ్రీకాకుళంలో పుట్టి
నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే ఆ షూట్ లొకేషన్ నాకు లొకేషన్ పెడితే అక్కడికి వచ్చి చేసుకుంటా, నాకు కూడా ఈ ఇబ్బంది ఉండదు.
నీకు ఇబ్బంది ఉంటుంది.
టూ త్రీ
షూట్ చేయరు, మీరు నవ్వుకుంటూ ఉంటారు. ఇప్పుడు కెమెరా అన్న వాళ్ళు కూడా ఆ కెమెరా ఆన్ చేయడం నవ్వుతుంటారు, అలా జరిగింది షూట్, ఫుల్
కెమెరామెన్ ఆన్ చేయకుండా.
అలాంటి కంటెంట్ మళ్ళీ రాకపోతే.
ఆన్ ఫన్. లేదు ఇప్పుడే ఓకే, షూట్ లో స్పాట్లో అయితే అసలు.
సో శ్రీకాకుళం అయినా సరే నేను పుట్టింది అంటే పెరిగిందంతా ఇ- ఇక్కడే కాబట్టి తెలంగాణలో. సో నాకు కొంచెం పర్లేదు, లాంగ్వేజ్ అర్థమవుతుంది. అండ్ నాకున్న ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా తెలంగాణ సైడే అనమాట. అందుకే నాకు ఎక్కువ
సో ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి
ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి సో అది అంటే ఇక్కడే పెరిగి పుట్- అంటే అలవాటు
పుట్టి పెరిగి
ఏంటి పాప అన్నావు ఇక్కడే?
ఏం లేదు, తెలంగాణలో అంటే ఇక్కడే పెరిగాను,
It's not Telangana, Telangana.
Telangana.
తెలంగాణలో పుట్టి పెరిగాను.
అమ్మో కాదు తెల
సార్ మీరు ఈ ఫ్లోలో చేసి ఆ ఏమైనా కాంట్రవర్సీ సృష్టించినారనుకో, మా పాప ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది సార్, ఎందుకు
నేను ఏం మాట్లాడినా పాప ఎదుగుదలకి మార్క్. సరే నేను ఏం మాట్లాడను, నాకు నాకు తెలుగు రాదు,
ఎందుకు?
నాకు
నేను
సో, అలవాటే కొంచెం మీ లాంగ్వేజ్ కానీ అర్థం చేసుకుంటాను సాంగ్స్ అన్నీ. కానీ నాకు లిరిక్ పాడినప్పుడు కష్టంగా ఉంటుందన్నమాట.
కానీ లిరిక్ పాడినప్పుడు ఎంత కష్టం కాదు, చాలా బాగా తెలంగాణ వస్తే ఎలా ఉంటుంది అంటే తెలంగాణ అమ్మాయి అయితే ఎలా పాడతారు అంటే స్క్రీన్లో తెలియదు యాక్చువల్లీ. నేను నేనే అంటే నేను నేను లిఖితాన్ని చూస్ చూస్ చేయడానికి కారణం కూడా బ్యాలెన్స్ అంటే ముందు చేసిన సాంగ్స్లో అది అంటే తనే పాడుతున్నట్టుగా అంత ఓన్ చేసుకొని పాడతారు కదా. ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి, బేసిక్గా కొన్ని లిరిక్స్ ఉన్నాయి దీంట్లో డాన్స్ అసలు పెట్టలేదు, ఓన్లీ తన ఎక్స్ప్రెషన్స్ మీద వెళ్ళిపోతుంది సాంగ్. అంటే కొన్ని లిరిక్స్ అంటే అంత హ్యాపీ మీకు తన ఎక్స్ప్రెషన్స్ ఒక ఒక చరణం మొత్తం చూసినా కూడా మీకు బోర్ కొట్టదు, అంటే అన్ని వేరియేషన్స్ ఎక్కువ ఇస్తుంది అనమాట. సో మీకు అప్పుడు లాంగ్వేజ్ అంటే మన లాంగ్వేజ్ అయినా లేదంటే ఇతను ఎక్కడి నుంచి ఇట్లాంటి ఆలోచనలు రావు. ఆ పాట చూసిన సేపు ఎవరు చూస్తే ఇప్పుడు శ్రీకాకుళం వాళ్ళు చూస్తే అరే మన అమ్మాయి అనుకుంటారు, తెలంగాణ వస్తే మన అమ్మాయి అనుకుంటారు. సో ఎవరు చూసినా మన అమ్మాయి అనుకునేలాగా పర్ఫామ్ చేస్తారు. అది దాంట్లో ఉన్న గ్రేట్నెస్.
హ్యాపీనా?
నేను నిజంగా చెప్తున్నా, ఇది నేను నిజంగా చెప్తా వినరు.
<laughs> నిజంగా happy. So thank you so much.
నేను ఇదే
Thank you so much.
నేను నిజంగా నేను ఇది ఇది కౌంటర్ మరి హ్యాపీ అంటే తను వేరేలా.
లేదు, నిజంగా నిజంగా.
I'm like హ్యాపీగా ఉన్నావా? మంచిగా అనిపించిందా అని అడుగుతున్నా.
నేను జెన్యున్గా చెప్తున్నా, ఇక్కడ నుంచి ఇగో Hit TV నుంచి లోపటి నుంచి వస్తుంది.